ఇప్పుడు బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేస్తే వీళ్ళ తప్ప, లేదంటే ప్రమోషన్ ఇచ్చే వాళ్ళ తప్ప, వీళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలి? వాళ్ళనే తీసేస్తే అయిపోద్ది కదా ప్రభుత్వాలు తలుచుకొని.
అదే నేను అంటున్నా, బెట్టింగ్ యాప్లు చేస్తున్న వాళ్ళనే తీసేయాలి, వాళ్ళనే తొలగించాలి. వీళ్ళు వీళ్ళదే ఉంది, వీళ్ళు సంపాదించుకుంటున్నారు, సంపాదించుకున్న ప్రతి పావుల రూపాయి కలిపి బెట్టింగ్ లో పెట్టేస్తున్నారు, అప్పులు పాలవుతున్నారు, ప్రాణాలు అన్యాయంగా తీసుకుంటున్నారు. ఆ బెట్టింగ్ యాప్లు డౌన్లోడ్ చేసి ఆ బెట్టింగ్ యాప్లు సృష్టించేవాడినే తీసేయాలి.
సో దీనివల్ల ఎలాంటి చూస్తున్నాము, అందరు అరెస్ట్ అవుతున్నారు, కొంతమంది ప్రాణాలు పోతున్నాయి. అసలు ప్రభుత్వాలు దీన్ని పట్టించుకోవాలంటారా, ఏమంటారు? ఎందుకంటే చిన్నదాన్ని ఇష్యూ చేస్తారు, దీన్ని ఎందుకు ఇష్యూ చేయకుండా అంటారు?
ప్రభుత్వం దాకా వెళ్ళనివ్వరు, ప్రభుత్వం దాకా ఏ మీడియా ఛానల్ వెళ్ళనివ్వదు, ఏ యూట్యూబర్స్ని వెళ్ళనివ్వరు, మీ యూట్యూబ్ వాళ్ళు కూడా వెళ్ళనివ్వరు. కట్ చేసేస్తారు, అది వెళ్తుంది అనుకో అక్కడ కట్ చేసేస్తారు, దాన్ని కట్ చేసి దాన్ని పక్కన పడేస్తారు. ప్రభుత్వాల దాకా వెళ్తే ఒక రాష్ట్ర సీఎం ఊరుకుంటాడా? ఒక ఉప ముఖ్యమంత్రి ఊరుకుంటాడా? ఒక జిల్లా జడ్జి ఊరుకుంటాడా? అదే ఒక పిఎం ఊరుకుంటాడా? ఒక హైకోర్టు జడ్జి ఊరుకుంటాడా? ఒక సుప్రీంకోర్టు జడ్జి ఊరుకుంటాడా? ఎవరు ఊరుకోరు. జడ్జీలే కానీ సీఎంలే కానీ పిఎంలే కానీ ఎవరు ఊరుకోరు. వాళ్ళ దాకా ఇటువంటి విషయాలే కానీ ఇవేవి వెళ్ళవు. ఏం వెళ్తాయంటే సినిమా సెలబ్రిటీస్ ఒకళ్ళు వెళ్తారు, సినిమా రాజకీయ నాయకులు పిల్లలు ఒకళ్ళు వెళ్తారు. ఎందుకంటే వాళ్ళు ఏదో సరదాగా ఏదైనా పార్టీలు పెట్టుకున్నారనుకో వాళ్ళ దగ్గర పోయి అటాక్ చేస్తారు. మెయిన్ సినిమా సెలబ్రిటీస్.
అంటే ఇప్పుడు మామూలుగా మనం చూస్తున్నామండి, ఏంటంటే సపోజు ఒక చిన్న సినిమా రిలీజ్ అయ్యి హీరో థియేటర్ దగ్గరికి వెళ్తే అక్కడ ఒక ప్రాణం పోతేనే రచ్చరచ్చ చేస్తారు. ఇన్ని ప్రాణాలు పోతున్నాయి, ఈ యాప్లను ఎందుకు సీజ్ చేయకున్నారు, తీసేయకున్నారు?
అదే ముఖ్యమంత్రి, ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రికి నేను చెప్పుకునేది కూడా అదే, ఈ యాప్లు సీజ్ చేయాలి, ఈ యాప్లు అసలు డౌన్లోడ్ కాకుండా చేయాలి. ఫోన్లు ఉన్నది వీడియో కాల్స్ చేయడానికో, దేశ విదేశాల్లో బా ఉన్నటువంటి బంధువులతో మాట్లాడుకోవడానికో, లేకపోతే ఏమైనా బంధువులతో మాట్లాడుకోవడానికో, normal calls and WhatsApp calls and video calls మాట్లాడుకోవడానికో ఫోన్లే కానీ, లేకపోతే ఏదైనా యూట్యూబ్లో మంచి చిత్రాలు చూడడానికో, ఫేస్బుక్లో చూడడానికో, లేకపోతే ఇన్స్టాగ్రామ్స్ వీటిలలో చూడడానికే కానీ ఈ యాప్లు డౌన్లోడ్లు చేసుకుని ప్రాణాలు తీసుకునేంత స్థితికి మాత్రం మన రాష్ట్రమే కాదు, ఏ రాష్ట్రాలు ఎదగకూడదు. మన దేశమే కాదు, మన ఇండియన్ కంట్రీయే కాదు, ఎటువంటి కంట్రీలో కూడా ఈ ఈ బెట్టింగ్ యాప్స్ అనే యాప్లు పాకి డ్రగ్స్ కంటే దారుణంగా ఉన్నాయి.